సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
చాలా గర్వంగా అనిపిస్తుంది నాన్న.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో ఒక గర్భంతో ఉన్న మహిళను ప్రసవం చేయాలంటే చాలా జాగ్రత్తతో కూడిన పని ఇది. అలాంటిది నార్మల్ డెలివరీ చేయాలంటే డాక్టర్లు కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ చాలా రిస్క్ చేస్తూ ఉంటారు నార్మల్ డెలివరీ చేయడానికి. అలాంటిది నిన్న కరీంనగర్ బస్ స్టాండ్ లో ఒక మహిళను ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది, మహిళా సిబ్బంది 108 సహాయంతో ఓ మహిళనైతే నార్మల్ డెలివరీ చేశారు. వివరాలకు వెళ్తే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలో ఓ ఇటుకబట్టిలో పనిచేస్తున్నటువంటి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన దంపతులు ఇద్దరు వాళ్ళు ఇంటికి వెళ్తున్న సమయంలో వాళ్ళ విధులు ఇక్కడ మొత్తం పూర్తి అయిపోయిన ఈ సమయంలో ఏం పని ఉండదు కాబట్టి వాళ్ళు నిన్న ఒరిస్సాకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. సో నిన్న కాట్నపల్లి నుండి కరీంనగర్కి వస్తున్న సమయంలో ఆ మహిళ పురిటి నొప్పులు ఎక్కువయ్యేసరికి నొప్పి భరించలేక కరీంనగర్ బస్ లో దిగిన తర్వాత తను ఇక్కడ కూర్చొని తను చాలా ఇబ్బంది గురైంది. గమనించినటువంటి ఆర్టీసీ సిబ్బంది వెంటనే మహిళా సిబ్బంది ఇక్కడ చేరుకున్నారు. చేరిన వెంటనే ఆ మహిళను చూసారు. అప్పటికే తను ఇక్కడ ఆ నొప్పులతో చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. ఆర్టీసీ సిబ్బంది మహిళలే ఆ మహిళనైతే గర్భం నుండి ఆ శిశువునైతే క్షేమంగా బయటకు తీశారు. సో ఇది నిన్న బయటికి రావడంతో అందరు ఇప్పుడు ఇక్కడ ఆర్టీసీ సిబ్బందిని మెచ్చుకుంటున్నారు. వాళ్ళు చేసినటువంటి ధైర్య సాహసాలను చాలా మంది ఇక్కడ కొనియాడుతున్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నిన్న ఇక్కడ ఏం జరిగింది, టైంలో సిబ్బంది వాళ్ళు ఇక్కడ ఏం చేశారు, ఎలా ప్రసవం చేశారు అనేది వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. రైట్, నిన్న ఆ మహిళకు సురక్షితంగా ఆ బిడ్డను ప్రసవం చేసిన సిబ్బంది వీళ్ళే. అమ్మ, మీ అందరికీ సెల్యూట్ ఫస్ట్ ఒకసారి. నిజంగా, ఎందుకంటే చాలా ధైర్యంతో కూడుకున్న పని. ఎందుకంటే ఒక మహిళను నార్మల్ డెలివరీ చేయాలంటేనే డాక్టర్లే చాలా రిస్క్ చేస్తుంటారు. అలాంటిది మీరు ఆ ఫీల్డ్కి ఎలాంటి సంబంధం లేకుండా మీరు అలా చేయడం చాలా ధైర్యం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా సైదమ్మ, మీరు ఇప్పుడు మీరు చూసుకోండి, సైదమ్మ అనే ఈ మహిళ ఎప్పుడు చూసినా చాలా యాక్టివ్ గా అనిపిస్తుంటది. కరీంనగర్ బస్ వచ్చినప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, ఎప్పుడు చూసినా ఈ మా సైదమ్మ అనే మహిళ అయితే ఎప్పుడు యాక్టివ్ గా అనిపిస్తుంది. అమ్మ, అసలు నిన్న ఏం జరిగింది చెప్పండి సైదమ్మ.
అయితే నిన్న మా ఎస్ఎం గారు ఫోన్ చేయగానే వచ్చిన నాన్న. రాగానే అమ్మ ముందుకు అక్కడికి వెళ్ళు, ఆమె ఇబ్బంది పడుతుంది అన్నాడు. గబగబ అక్కడికి వెళ్ళిన పోయేసరికి ఆమె పురిటి నొప్పులతోటి తన్నుకుంటుంది.
ఓకే ఓకే
అప్పటికి ఆమెను చూసాక నాకు అర్థమైంది, అంటే ఒక మహిళకు ఒక మహిళ నేను ప్రశ్నించిందని కాబట్టి నాకు కూడా అర్థమైంది అన్న.
అవును.
అయితే నాకు ఇక బాధ అనిపించింది, అరే ఈమె మట్ల ఈమె వండుకొని చెమటలు వస్తున్నాయి, ఈ మాట లేదు, ఇట్లా భుజం మీద తట్టి అమ్మ అమ్మ అంటే నువ్వు అన్నది ఇట్లా నొప్పులు పైకి తీస్తుంది.
Okay
అప్పటికి ఇక సార్ 108 ఫోన్ చేయండి సార్, ఈమె పురిటి నొప్పులతో అల్లాడుతుంది అని చెప్పిన. అప్పటికి చేసారు.
okay
ఇక బండి లైన్ లో వస్తూనే ఉంది నాన్న. ఇక నేను అప్పటికి పబ్లిక్ ఏరియా కదా, ఆమె ఇక ప్రశ్నించింది, ఒక బిడ్డ బయటకు వచ్చేసింది, ఆ ఉమ్ము నీరంతా వెళ్ళిపోయింది, బిడ్డ బయటకు వచ్చింది, పబ్లిక్ అంతా కూడితే ఇక నాకు దోయలే ఎటు.
okay okay
వాళ్ళ బ్యాగుల్ని ఒక చెద్దరు ఒక చీర ఉంది.
ఓకే.
ఇక మా చెల్లె ఈ అమ్మాయి కూడా సెక్యూరిటీ అమ్మాయి కూడా ఇక అక్కడ నిలబడ్డాము నలుగురం. ఇక వాళ్ళు బట్ట అడ్డం పెట్టేసేరి.
ఓకే.
ఇట్లా ఏదైతే అదైంది కదా, వచ్చేసరికి అంబులెన్స్ వచ్చే వరకు మన ప్రయత్నం మనం చేద్దామని చెప్పి అడ్డం కట్టేసినాం నాన్న.
ఓకే.
నలుగురు నాలుగు మూలలు ఇక కట్టెలకనే పట్టుకుర్రు వీళ్ళు.
అవును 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 అవును.
పట్టుకున్న తర్వాత ఇక అప్పటికి వచ్చేసింది బండి వచ్చింది. ఇక సార్ కూడా ఫోన్ చేసి వస్తున్నాం అంటే వచ్చిన తర్వాత ఇక ఆ అన్న లోపలికి వచ్చేసిండు.
ఓకే.
అన్న ఇట్లా బిడ్డ వచ్చేసింది అన్న బయటికి అంటే, నువ్వు గ్లౌజులు వేసుకుంటావా అమ్మ అంటే వేసుకుంటా అన్నాను. వేసుకున్నా.
ఓకే.
వేసుకున్న తర్వాత ఆ బిడ్డ మొత్తం ఇక బీడింగ్లనే ఉన్నది నాన్న.
అవును అవును.
బీడింగ్లో ఉండేసరికి ఇక మనం ఏం ఆలోచించొద్దు ఇక అప్పుడు.
ఓకే.
ఇక తర్వాతకి గ్లౌజులు వేసుకొని మాస్క్ పెట్టుకున్నా, బిడ్డను బయటికి తీసిన.
ఓకే.
తీసిన తర్వాత ఆ బ్లేడ్ తోటి కట్ చేసిండు పేగు. అక్కడ దానికి అదేంటిది క్లిప్ పెట్టిండు. పెట్టినాక టెచ్చర్ మీద తీసుకొచ్చినాం, కాటన్ బట్ట చింపినాం. దాని మీద వేసి ఇక పాపని మొత్తం మంచిగా తూడ్చినాం. ఇట్లా చూసిన మెసేజ్ ఇచ్చిన, ఏడుస్తుంది పాప.
ఓకే.
సార్ పాప మంచిగానే ఉంది సార్ అనగానే ఇక జెంట్స్ రాకూడదు కదా అని చెప్పినాం.
అవును.
చెప్పంగానే అప్పటికి ఇక సార్ కూడా దగ్గరికి వచ్చి పాపను తుడిచినాం. మళ్ళీ ఒక బెడ్షీట్ పరిచి ఆమెని ఇక్కడికి బెడ్షీట్ మీదకి మళ్ళీ తీసుకున్నాం, షిఫ్ట్ చేసినాం.
తీసుకోవాలి. అవును.
పండుకున్న ప్లేస్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసినాం.
ఓకే.
చేసి మళ్ళీ నలుగురం నాలుగు దిక్కులు బట్టి అంబులెన్స్ లో టెచ్చర్ మీదకి ఎక్కించి లోపలికి పెట్టినాం.
ఓకే.
పెట్టి ఇక తల్లి బిడ్డని క్షేమంగా పంపించినాం.
ఓకే. ఓకే.
మా వంతుకు మానవత్వంగా మేము సాయం చేసినాం.
ఎట్లా అనిపిస్తుందమ్మా?
ఒక చాలా గర్వంగా అనిపిస్తుంది నాన్న. ఎందుకంటే ఆమెని ఆ టైంలో నాకు ఏం ఆలోచించలేక నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది.
అవును. అవును.
అంటే అక్కడ ఆ ప్లేస్ లా ఆమె పడి తన్లాడుతుంటే అని చెప్పి ఇక దేవుడు అనేవాడు ఇక్కడికి తీసుకొచ్చిండు కావచ్చు నా రూపంలో అని నేను చాలా ఇప్పుడైతే గర్వపడుతున్నాను.
అవును.
ఎందుకంటే అప్పుడు మురికిలా చేతులు పెట్టి తీసి ఆ బేబీని ఇచ్చి అని అంటే
అవును.
మానవ చేయగలం
చాలా అదే కానీ ఇక ఇంత వైరల్ అవుతుంది అనుకోలేదు మేము.
అనుకోలే మేము.
అదే మానవత్వంగా మేము ముందుకెళ్ళినాం.
అంటే ఒక మహిళ బాధ ఒక మహిళకే తెలుస్తుంది కదా.
ఓ మహిళ బాధ మహిళకే తెలుసు. ఆమె పురుటి నొప్పులల్లో బాధపడుతుంది కాబట్టి ఆ నొప్పులు అనేది మాకు కూడా తెలుసు.
అవును.
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకో బిడ్డ నాన్న నాకు.
అవును. ఓకే.
అందుకోసం నాకు ఆమె అర్థమైంది. ఆమె మాట వస్తలేదు, వాళ్ళకి తెలుగు రావట్లేదు, నాకు హిందీ రావట్లేదు.
అవును.
అయినా కూడా నేను ఇక మానవ భాషల ఆ బాధ అర్థమైంది.
ఆ బాధ అనేది అర్థమైపోతుంది, భాషతో సంబంధం లేదు అప్పుడు.
భాష అర్థం కాకుండా మనకు బాధ అర్థమైంది నాన్న.
అవును.
ఆ బాధలో నేను ఆమెకు హెల్ప్ చేసిన అంతే, నా వంతుకు నేను
అంటే చాలా మంది భయపడుతుంటారు, అమ్మో మనకి ఎందుకు లే ముట్టుకుంటే ఏదైనా అయితే అని భయపడుతూ ఉంటారు.
చాలా మంది ఇక్కడ కూడా అన్నారు, అంటే మమ్మల్ని మేము ముట్టినాక కూడా మమ్మల్ని ముట్టుకోలే.
అవును. ఆహా, అట్లా కూడా జరిగిందా?
అది కూడా అంటే అట్లా కూడా అంటే మనుషులకు ఒక్కొక్కరికి ఆలోచన ఉంటది.
అట్లా ఉంటుంది. అవును అవును అవును.
ఒక్క మేము వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని తాకలే.
ఓకే.
అయినా మేము చేసింది ఒక పుణ్యం కాబట్టి మమ్మల్ని వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, ఓకే అంతే,
అవును. ఓకే.
చేయాల్సిందే కదా.
ఒక మంచి చేసినాం మేము అనే ఉద్దేశంగా మేము ఎవరిని కూడా
ఓకే. ఓకే. మీ సార్ వాళ్ళు ఏమంటారు మరి? ఆర్టీసీ సార్ వాళ్ళందరూ?
సార్లు అంటే ఇప్పుడు మాకు ఎండి సత్యనారాయణ ఎనిమిది సార్ దాకా పోయిందంట.
ఓకే.
ఆ పొద్దున డిప్యూటీ ఆర్ఎం సార్ కూడా మాకు అమ్మ కంగ్రా చెప్పని చెప్పిండు, డిప్యూటీ ఆర్ఎం అని.
పిలిపించారు, పిలిపించి
రేపు మాకు అవార్డులు ఇస్తారంట.
అవార్డు కూడా వస్తుందా? Super, excellent.
ఎండి లెవెల్ రేపు 9 గంటలకు ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు తీసుకొని ఆల్రెడీ వెళ్ళిపోయినాయి.
ఓకే
దాంతో పాటు మాకు కూడా కష్టపడడానికి ఒక అవార్డు లెక్క గుర్తిస్తా అని చెప్పి పిలుపు వచ్చింది నాన్న.
okay. ఇలాంటి కార్యక్రమంలో సజ్జన గారు ముందుంటారు కొంచెం.
ముందుండాలి ఎవరైనా, మానవత్వం ముందు ముందు మానవత్వమే.
అవును అవును అవును
నీకేమున్నదా ఏం లేదనే తర్వాత విషయం.
అవును
కానీ ఎదుటి మనిషిని అర్థం చేసుకొని మనం ఒక మన వంతుకు మనం మానవత్వంగా సహకరించాలి.
అవును ఓకే.
ఎక్కడైనా అది ఏ ప్రదేశమైనా కావచ్చు, ఒక మనుషులుగా మనం మెదిలినప్పుడు ఇది ఒకటి. ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి దూరం పెట్టకుండా ఇట్లాంటి తప్పు ఇది అంటుడు ముట్టుడు అనేది ఆలోచించొద్దు.
అవును అవును.
అట్లా లేకుండా ఇంకా తెలుసుకుంటే వాళ్ళు కూడా ఇట్లా తప్పుగా అర్థం చేసుకోకుండా ప్రతి ఒక్కరిని కూడా ఫేస్ చేయాలనేది నా ఉద్దేశం.
సూపర్ సైదమ్మ, మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు.
Okay, thank you.
Sir, నిన్న డ్యూటీలో భాగంగా ఎంక్వైరీ దగ్గర మేము బృందం ఉన్నాం సార్. డ్యూటీలో ఇద్దరు ముగ్గురము ఉంటే అక్కడ ఒక భార్య భర్తలు ఒక పాప వచ్చారు. వచ్చి సార్ బస్సు ఇక్కడ మేము కుంటా సైడ్ పోవాలి భద్రాచలం అంటే బస్సు వస్తుంది బాబు, 7వ నంబర్లు ఉండు 8వ నంబర్లు అని చెప్పారు సార్. చెప్తే వాళ్ళు ఉన్నారు. ఒక 5-10 నిమిషాల్లో ఆయన వచ్చి సార్ మా భార్యకు ఇట్లా పెయిన్స్ నొప్పి వస్తుంది అని అంటే ఏమైందంటే ఇట్లా ప్రెగ్నెన్సీ డెలివరీకి ఉందని చెప్పాడు. అంటే మా దగ్గర ఉన్న స్వీపింగ్ అమ్మాయి ఉన్నది రేణుకా, ఆమెతోని ఒక వాటర్ బాటిల్ చాయ్ పంపించాము. పంపించినాక చాయ్ తాగినాక పక్క సైడ్లో ఉన్నది ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టు కాడ తీసుకుపోయి పడుకోబెట్టాడట. బట్ట వేసి పడుకోబెట్టాడు. పడుకోబెట్టినా అని చెప్తే దాని మన మా సూపర్వైజర్, స్వీపింగ్ సూపర్వైజర్ ఉన్నది సైదమ్మ అని, ఆమెకు ఫోన్ చేశాను. వచ్చింది. వచ్చినాక వీళ్ళ బృందాన్ని ముగ్గురు తీసుకుపోయి ఆడ చూసాము. చూసేసరికి మరి ఆమె ఏమన్నా అంటే సార్ ధన్మా సార్ డెలివరీకి ఉన్నది కాబట్టి 108 ఫోన్ కొట్టరు సార్ అంటే 108 ఫోన్ కొట్టాను. ఫోన్ కొడితే మానకొండ దగ్గర ఉన్నామండి, ఒక 10-15 నిమిషాలు వస్తున్నాం అన్నారు. 10-15 నిమిషాలు వస్తా అంటే ఆ లోపల ఈమె కొంచెం డెలివరీ అయ్యే సూచనలు దగ్గర ఉన్నాయని చెప్పేది. దాన్ని మన అక్కడ ఆమె దగ్గరనే బట్టలు తీసుకొని చుట్టూరుగా పరద లెక్క కట్టారు. కట్టి వీళ్ళు చూసేసరికి డెలివరీ అయింది అన్నారు. కాకపోతే 108 అప్పుడే వచ్చింది. వచ్చినాక వాళ్ళని ట్రీట్మెంట్ చేసేవాళ్ళు వాళ్ళు తీసి చూసి ఆడపిల్ల సార్ అని చెప్పారు. చెప్పినాక దాన్ని తుడిచి శుద్ధి చేసి ఇక అప్పుడు ఏమైంది మన హాస్పిటల్ పంపాం, సివిల్ హాస్పిటల్ తరలించాం. అక్కడ తీసుకుపోయింది. అప్పటికి తల్లి బిడ్డ సురక్షితం ఉన్నది. మాకు కూడా ఆర్టీసీకి మంచి పేరు అనిపించింది. మేము గంట గంట సేపు శ్రమ పడ్డాం కానీ మాకు మా తృప్తిగా అనిపించింది. ఆమెకు సేవ చేసినందుకు బస్ స్టాండ్ డెలివరీ అయినందుకు.
ఓకే, thank you.
అంతే సంగతులు సార్.